అధికారులు ప్రజలకు జవాబుదారీగా ఉంటూ విధులలో సమయపాలన పాటించాలని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి సూచించారు. ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం సమావేశ మందిరంలో సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు ప్రజల వద్ద నుండి జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధికారులు ప్రజలకు జవాబుదారీగా ఉంటూ విధులలో సమయపాలన పాటించాలని సూచించారు. జిల్లా అధికారులు కింది స్థాయి సిబ్బందికి ఆదర్శంగా ఉండాలన్నారు. పనిలో నాణ్యత పెంచాలని, పరిపాలన పట్ల, ప్రభుత్వం పట్ల ప్రజల్లో నమ్మకం కలిగించాలన్నారు. పనివేళల్లో నాణ్యమైన సేవలు అందించేందుకు ప్రతి అధికారి కృషి చేయాలని సూచించారు. విధుల పట్ల నిర్లక్ష్యం వహించొద్దని, ప్రతి అధికారి బాధ్యతతో పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్తో పాటు అదనపు collector J Srinivas, DRO, special collector, జిల్లా అధికారులు ప్రజల వద్ద నుండి ఫిర్యాదులు స్వీకరించారు.
4 సంవత్సరాల నుంచి నల్గొండ కోర్టు సర్వే ఇచ్చినా చేస్తలేదు సార్ వరంగల్ మండలం.
సర్వే కావాలన్నా?
అవును సార్. తర్వాత లోకాయుక్తకు ఆర్డర్ ఇచ్చినా రాంగ్ రిపోర్ట్ ఇచ్చిండు. రెండు సార్లు హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది సార్. రెండు సార్లు ఇచ్చినా కూడా రాంగ్ రిపోర్ట్ ఇస్తుండు. పక్కన ఇస్తాను కుమ్మక్కయ్య సార్. నేను డయాలసిస్ పేషెంట్, 11 ఏళ్ళ దాకా తిరుగుతున్నాను సార్.
అది కొత్త ఉన్నాను.
అది వాళ్ళు ఆక్రమించుకోరు సార్.
ఎప్పుడు ఆక్రమించినారు? వినకుంటే అంతే గట్టిగా ఉంటాను, అంతే గట్టిగా ఉంటాను. దానికి అవసరం అవుతుంది అనుకోను. దయచేసి టీంలో వర్క్ చేద్దాం. కింద ఉన్న మీ విలేజ్ లెవెల్ ఆఫీసర్ వరకు కూడా ఎస్ ఈ మెసేజ్ ప్రాపర్ కమ్యూనికేట్ అవ్వాలి. అందరూ కూడా పనిచేసే ఆఫీసర్కి ఏ ఇబ్బంది ఉన్నా మేమున్నామని నమ్మకం అండి. పనిచేసే ఆఫీసర్కి ఏ ఇబ్బంది ఉన్నా కూడా బాబు నీ వెనకాల మేము ఉన్నాం, భయపడదు. సో అది పొలిటికల్ ఇష్యూ కావచ్చు, లేదా ఇంకా ఏదైనా కావచ్చు, yes we will be there. అది మా సమస్య హ్యాండిల్ చేద్దాం. కానీ పని చేయని వ్యక్తి కూడా అంతే మెసేజ్ పోవాలి. పని చేయని వ్యక్తిని చూసి భయపడద్దు. ఈయన ఏమనంటే బయట పోయి చేస్తాడు, ఏం చేస్తాడు మహా అంటే ఏం చేస్తాడు? తప్పు చేస్తే ఆయన చూసి మనం భయపడాలా? సో కొద్దిగా అలాంటిది బయటికి పోవడానికి తప్పలేదు లేదు. మీరు ఒకవేళ సరిగ్గా పలానా దగ్గర ఉన్నది మేము అదే మా తహసీల్దార్ రాస్తాం.
మేము ఇక్కడ ఎంఆర్ ఆఫీస్కి చెప్తా ఉన్నాము. మాకు హైకోర్టు సర్టిఫికేషన్ లేదు. మా దగ్గర కోర్టు ఆర్డర్ తీసుకోలేదు.
ఏమండి
ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి వస్తే మేమేమి చేయలేము, కలెక్టర్ ఆఫీస్కి రిఫర్ చేయాలి అక్కడ. కానీ సార్ ఇక్కడ లేదు.
మీ ఈఎంఆర్ వాడికి మా దగ్గర రాశాను.
నాకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు.
ఇది మున్సిపల్ ఎంఆర్ రాశాను.
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మొన్న సీఎం గారి పరిచయం అయింది సార్. అంతకుముందు ఏం వినేదంటే వెల్ఫేర్ డిపార్ట్మెంట్ రెసిడెన్షియల్ స్కూల్లో ఒక స్టూడెంట్ కు 1,05,000, 1,30,000 దాకా ఖర్చు పెడుతున్నాం అనేది వినేది. అయితే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో మొన్న క్యాలిక్యులేషన్ తీస్తే పర్ స్టూడెంట్ కు పర్ మంత్ 70,000 ఖర్చు పెడుతున్నాం. Government is spending per student per month, not per year, per month 70,000 rupees. అంటే సిస్టమ్ చూడండి ఎంత పబ్లిక్ మనీ వేస్ట్ అవుతుంది. పోనీ క్వాలిటీ వస్తుందా? అదే 30,000 ప్రైవేట్ పెడితే దీనికన్నా డబుల్ సర్వీస్ వస్తుంది. 30,000 సంవత్సరం పెడితే. అంటే అందరం చదువుకున్న వాళ్ళమే, కానీ సిస్టమ్ ఒకవైపు మునుగుతా ఉంది, మనం చూస్తూ ఉంటున్నాం. దయచేసి అట్లా కావద్దు. ఇక్కడ దీన్ని ఏదో దీన్ని బరువు మోయాల్సిన అవసరం లేదు, దీన్ని ఇంకా ఏదో చేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఆలోచించండి, మనం ఏసీలో కూర్చున్నాము, మహా అంటే మైండ్తో పనిచేస్తున్నాం, ఏం బరువు మోసలేము, చెమటలు కాకలేము, లేకుంటే అరే ఏదో మీద వాడి మనకి దెబ్బ తాకే అవకాశం లేదు. మన తల్లిదండ్రులు పనిచేసిండ్రు, వాళ్ళ దయ వల్ల మనం మంచి ప్లేస్ కూడా ఉన్నాం. కానీ